SU combination ఉంటుంది చాలామందికి. ఇది ఇంకా టెరిఫిక్గా ఉంటుంది SU combination.
అంటే ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
ఎలాంటి అంటే వీళ్ళకి మైండ్ సెట్ చాలా డిప్రెస్డ్ అయిపోయి ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
SU Combination అంటే మీకు సునీల్ కావచ్చు, సుధాకర్ కావచ్చు, తర్వాత మనకి సుజాత కావచ్చు, సునీత కావచ్చు, లేదా సుమన్ కావచ్చు, సురేష్ కావచ్చు, ఇలాంటి పేర్లు SU combination.
okay.
ఈ SU combination పేర్లు ఎప్పుడు కూడా మీకు వీళ్ళకి కంపల్సరీ సైకాలజికల్ డిజార్డర్కు దగ్గరగా ఉంటారు వీళ్ళు. మానసికమైన ఒత్తిడికి బాగా గురైపోతూ ఉంటారు. ప్రతి చిన్నదానికి అలజడి అలజడి అయిపోతూ ఉంటారు. చిన్న సమస్య అది మనం ఈజీగా సాల్వ్ చేయగలం, కానీ వీళ్ళు ఎందుకు బాగా టెన్షన్ పడిపోతూ ఉంటారు. దీనికి ఆస్తి అంతస్తులతో కానీ, డబ్బులతోను కానీ, వీళ్ళకున్న సోషల్ ఇమేజ్నెస్తో కానీ, వీళ్ళకి ఎలాంటి రిలేషన్స్కి సంబంధించింది దీని మీద ప్రభావం చూపించలేదు. కంపల్సరీ డిప్రెస్ అయిపోతా ఉంటారు. ఎందుకంటే దాదాపు వీళ్ళ మైండ్ సెట్ అంతా ఎప్పుడు ఏదైనా చేసుకుందామా, ఎప్పుడు సూసైడ్ చేసుకుందామా, ఎప్పుడు ఈ ప్రపంచం నుంచి అవాయిడ్ అయిపోదామా, ఈ బంధాల నుంచి దూరం అయిపోదామా, ఇట్లాంటి అలజడిలో ఉంటారు వీళ్ళు.
SU అని స్టార్టింగ్ ఉంటే.
SU అనే కాంబినేషన్ దీనికి చాలా ప్రామాణికాలు ఉన్నాయి, మీకు చాలా పేర్లు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు.